మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ నవంబర్ రెండో తారీఖు నుంచి నవంబర్ ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ యొక్క నవంబర్ మాసం మొదటి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. సో దీనిలో మనం చూసినట్టయితే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే నవంబర్ మూడో తారీఖు నుంచి సోమవారం నుంచి కూడా శుక్రుడు తులారాశిలోకి మారుతున్నారు. ఆయన ఓన్ హౌస్లోకి, స్వక్షేత్రంలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవుతూ ఉంది. అలాగే గురుడి యొక్క అతిచారం, గురుడి యొక్క అతిచారం కూడా జరుగుతుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గురుడి యొక్క అతిచారం గురించి. ఇక కుజబుధుల యొక్క యుతి, ఇక్కడ కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు కానీ బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం. సో ఇది కొంతవరకు మనకి గ్రహయుద్ధం కింద బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం, అది ఏ రాశి వాళ్ళకి ఏ స్థానం మీద ఎలాంటి ఇంపాక్ట్ ప్రభావం చూపిస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో అలాగే గురుడు కర్కాటక రాశిలో, ఇక సింహరాశిలో కేతువు, శుక్రుడు స్వక్షేత్రంలో తులారాశిలో, నీచ రాశిలో రవి, అలాగే కుజుడు స్వక్షేత్రంలో వృశ్చిక రాశిలో, బుధుడు శత్రుక్షేత్రంలో వృశ్చిక రాశిలో ఉన్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీన రాశిలో వక్రించి శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధమైన గ్రహస్థితి, చంద్రుని యొక్క గమనం మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం ఈ నాలుగు రాశుల మీదుగా ఇక్కడ మనకి చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో చంద్రుడి యొక్క సంచారం ఈ యొక్క గ్రహ గోచారాల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. ఇప్పుడు కన్యారాశి వారికి సంబంధించి చూద్దాం. కన్యారాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో కుజుడు, షష్టమంలో రాహువు, లాభంలో గురుడు. మొత్తంగా ఇక్కడ నాలుగు గ్రహాల యొక్క అనుకూలత కన్యారాశి వారికి కనిపిస్తూ ఉంది. దీనిలో మేజర్గా మనం చూస్తే కనుక కన్యారాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శుక్రుడు, ఓన్ హౌస్లో శుక్రుడి యొక్క సంచారం చక్కగా చాలా వరకు కూడా ఆయన ఆఫ్టర్ ఏ వన్ ఇయర్ తర్వాత శుక్రుడు స్వక్షేత్రంలోకి వచ్చి ఉన్నారు. అదే హౌస్లోకి రవి కూడా నీచులోకి వచ్చి ఉన్నారు. చూద్దాం.
సో ఇక గురుడు కూడా అతిచారం, గురుని యొక్క అతిచారం జరుగుతుంది. దాని గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఈ రాశి వాళ్ళకి లాభస్థానంలోకి అతిచారంలోకి వచ్చారు. సో అన్ని రాశులకి గురుడి అతిచారం గురించి వీడియోస్ చేసుకున్నాం. సో మీరు కూడా ఆ వీడియోస్ చూడొచ్చు. సో ఏదైతే ఈ కన్యారాశి వాళ్ళకి సంబంధించి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది, సోమ, మంగళ. సో మూడు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. షష్టమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం, యాక్చువల్గా చంద్రుడు షష్టమంలో యోగిస్తారు. చంద్రుడు షష్టమంలో యోగిస్తారు కాబట్టి తప్పకుండా ఈ రాశి వాళ్ళకి సంబంధించి రాహు కూడా అక్కడ షష్టమ స్థానంలో ఉన్నారు. రుణరోగ శత్రుస్థానం అయిన స్థానంలో రాహు బాగానే పెర్ఫామ్ చేస్తారు జనరల్గా అయితే. సో కాబట్టి ఈ రాశి వాళ్ళకి any problems, long term long term problems or some issues, ఆరోగ్యపరంగా అయినా కోర్టు కేసెస్ పరంగా అయినా ఏ ఏ విధంగా వచ్చిన సమస్యలైనా సరే డెఫినెట్గా వాటిని ఓవర్కమ్ అయ్యే ఆస్కారం కన్యారాశి వాళ్ళకు ఉంది. సోమ మంగళవారాల్లో చూస్తే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఆల్రెడీ ఈ రాశి అధిపతి శని మాత్రం ఇక్కడ వక్రంలో ఉన్నారు ఇక్కడ యాక్చువల్గా శని. బట్ మొన్నటి వరకు కూడా శని యొక్క సంచారం సప్తమ స్థానంలో అనుకూలించకపోవడం, అలాగే ఇక్కడ ఇప్పుడు గురువు గారి యొక్క దృష్టి ఆయన ఓన్ హౌస్ మీద ఉండటం, ఇది చాలా వరకు కూడా వ్యాపార సంబంధిత విషయాల్లో మీకు ఏదైతే లాభం రాకుండా కొన్ని కొన్ని పరిస్థితులు ఏర్పడుతున్నాయో ప్రాఫిట్ రాకుండా, అలాంటి సిచ్యువేషన్స్ని డీల్ చేస్తూ కొంచెం వాటిని స్టెబిలైజ్ చేయడానికి గురువు గారు కూడా ఉపయోగపడతారు. కాబట్టి గురువు గారి యొక్క సంచారం డెఫినెట్గా భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి సంబంధించి కావచ్చు, వ్యాపార రీత్యా వస్తున్న కొన్ని ఒడిదుడుకులు కావచ్చు, అలాగే క్లోజ్ రిలేషన్స్ రీత్యా మీకు వస్తున్న చిన్నపాటి ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటిని సెటరైట్ చేయడానికి చాలా వరకు కూడా ఇక్కడ గురుడి యొక్క దృష్టి ఉపయోగపడుతుంది. బట్ ఈ విషయాల్లో కూడా మీరు కొంచెం న్యూట్రలైజ్డ్గా ఉండటం ఉంటే చాలా మంచిది. బుధ గురువారాల్లో చూస్తే కనుక అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. అలాగే ఆ రాశ్యాధిపతి కుజుడు కూడా ఓన్ హౌస్లో ఉన్నాడు. సో కుజుడు ఓన్ హౌస్లో ఉన్నారు. తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం చాలా వరకు యోగిస్తుంది. పరాక్రమ స్థానంలో ఇక్కడ Mars is the planet of fighter. పరాక్రమం అంటే మన ధైర్య సాహసాలు. సో కాబట్టి ఈ యొక్క హౌస్లో తప్పకుండా కుజుడి యొక్క సంచారం వల్ల మీరు ఆఫీసులో ఎంత టఫ్ వర్క్ ఇచ్చినా, అలాంటి టఫ్ టాస్క్ ఇచ్చినా చేయగలననే దృఢమైన ఒక ధైర్యంతో మీరు ఉండగలుగుతారు. అలాగే ఇచ్చిన పని మీకు వచ్చినా రాకపోయినా కూడా చేయగలుగుతారు. ఇదే వీళ్ళకి మెయిన్గా ఉన్న ప్రాబ్లం ఏంటంటే కన్యారాశికి అధిపతి అయిన ఈ యొక్క బుధుడు శత్రుక్షేత్రంలో ఉన్నాడు.
ప్రజెంట్ శత్రుక్షేత్రంలో బుధుడి యొక్క సంచారం నడుస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా కన్యారాశి వాళ్ళు మీ సిబ్లింగ్స్తోనో, కొలీగ్స్తోనో, రిలేటివ్స్తోనో, నైబర్స్తోనో, సర్వెంట్స్తోనో వీళ్ళకి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో మాత్రం బుధ గురువారాల్లో దీని మీద కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విషయంలో కొంచెం చూసుకోవడం అనేది మంచిది. శుక్ర శనివారాల్లో చూస్తే కనుక భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం, భాగ్యంలో చంద్రుడు అనుకూలిస్తారు. ఆ భాగ్యాధిపతి శుక్రుడు కూడా ఇక్కడ ద్వితీయంలో ఉన్నారు. భాగ్యస్థానంలో చంద్రుడు అనుకూలించకపోయినా సమ్ లాంగ్ జర్నీస్ అనేవి చేసే ఆస్కారాలు ఉంటే ఉండొచ్చు కొన్నిసార్లు. సో అలాగే ఆర్థికపరమైన విషయాల్లో ఫ్యామిలీ అండ్ ఫైనాన్స్ రీత్యా లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా రవి నీచపడి ధనస్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా మీకు ఏర్పడుతున్న మనీ డ్రైనేజ్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్యామిలీ హెల్త్ ఇష్యూస్ కానీ, సమ్ ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో శుక్రుడు స్వక్షేత్రంలో ఉండటం వల్ల, ఆయన ఇంట్లో ఆయన ఉండటం వల్ల కొంత న్యూట్రలైజ్ చేసుకోగలుగుతాడు. వచ్చే ఇలాంటి ఎఫెక్ట్ని చాలా వరకు కూడా ఆపగలుగుతాడు శుక్రుడు. సో అంటే ఈ కన్యారాశి వాళ్ళకి మెయిన్గా ఏంటంటే ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం ఒక దోషంగా కనిపిస్తుంది. దీనివల్ల అనవసరంగా ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్యామిలీకి సంబంధించి కానీ ఫైనాన్షియల్గా కానీ సమ్ డ్రైనెస్ అనేది ఏర్పడతా ఉంది. కాబట్టి ఈ రవికి వాక్ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం చాలా మంచిది. రాశ్యాధిపతి బుధుడే కుజుడింట్లో ఉన్నాడు శత్రుక్షేత్రంలో. చేసే కమ్యూ అంటే షార్ట్ జర్నీస్లో ఏమన్నా ఉంటే సరిగ్గా పనిచేయకపోతే మనకి మ్యాప్ అండ్ సిగ్నల్స్ సరిగ్గా పనిచేయకపోతే మనల్ని ఎక్కడో తీసుకెళ్ళి వదిలేస్తుంది, దాని గురించి తిరుగుతూ ఉంటాం. ఇలా కమ్యూనికేషనల్ డిస్టర్బెన్సెస్ అనేవి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నా ఇలాంటివి ఏర్పడే ఆస్కారాలు కూడా ఉన్నాయి. కాబట్టి సో అలాంటి వాటి విషయంలో కూడా కొంచెం ప్రియాంక గుళికాశ్యామం, బుధ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం కన్యారాశి వాళ్ళకి చాలా మంచిది. ప్రస్తుతానికైతే ఈ రెండు గ్రహాలకి చేసుకోవడం వల్ల కొద్ది గొప్ప కొంత బెటర్మెంట్గా ఇక్కడ కన్యారాశి వాళ్ళకు ఉండే ఆస్కారాలు ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.